Sir, okay sir, చెప్పండి.
ఆలూరు సర్కిల్ పరిధిలోని అన్ని మండలాల ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కరోనా వైరస్ యొక్క తీవ్రతను గుర్తించి నెక్స్ట్ మంత్ 3 వరకు లాక్డౌన్ను పొడిగించడం జరిగింది. కావున ప్రజలందరూ దీన్ని గమనించి ఈ లాక్డౌన్ ఉత్తర్వులను ఎలాంటి విఘాతం కలగకుండా వాళ్లకు కేటాయించిన టైంలో, అంటే మార్నింగ్ 6 AM to 1 PM వరకు వాళ్ళకి సంబంధించి నిత్యావసర వస్తువులు కానీ మిగతా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే చూసుకోవాల్సిందిగా తెలపడమైనది. అలాగే మధ్యాహ్నం 1 PM నుంచి నెక్స్ట్ డే 6 AM వరకు ఓన్లీ ఎమర్జెన్సీ రావచ్చు. దానికి తప్ప వేరే విధంగా ఎవరైనా అనవసరంగా బయట తిరిగితే మాత్రం వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అవసరమైతే నాన్ బెయిలబుల్ కేసులు కూడా రిజిస్టర్ చేసి వారిపైన చర్య తీసుకోబడుతుంది. ముఖ్యంగా ప్రజలకి విజ్ఞప్తి ఏమంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా వారి వారి బాధ్యతను గుర్తించి ఈ కరోనా వైరస్ మన దగ్గరికి రాకుండా వారు తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా ప్రజలందరి ఆరోగ్యము కాపాడాలని కోరుకుంటున్నాను.